Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. పొన్నగంటి కూర ఆకు ఉంటుంది కదండి, దాంతో ఒక healthy recipe చూపిస్తానండి. చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా వివరంగా చెప్తాను. ఒక పొన్నగంటి ఆకుని రెండు రకాలుగా మనం తీసుకోవచ్చండి. ఒకటి ఇలా విడిగా ఆకుల్ని ఇలాగ విడిగా తీసుకోవచ్చు. తర్వాత ఆ కాడని ఇలా పట్టుకుని వెనక్కి ఆకులను అంటే అలా కూడా వచ్చేస్తుందండి. అంటే చాలామంది ఈ ఆకుల్ని ఇలా తీసుకోవాలని కూడా వండుకోవడం మానేస్తారు. కాబట్టి ఈజీగా ఎలాగా దాన్ని ఆకుల్ని తుంచొచ్చు అనేది ఈ వీడియోలో చూపించ చూపించుతున్నానండి మీకు. అంటే పైన చిగురు ఉంటుంది కదండి, లేతగా దాన్ని అలాగా కట్ చేసేసుకోవచ్చు కాడతో, లేత కాడ కాబట్టి. మిగిలిన ముదరకాడని కింద ఉన్నదాన్ని వెనక్కి ఇలా అంటే ఆకులు చక్కగా దూచినట్టు వచ్చేస్తాయండి. అలా కాకుండా విడిగా ఆకుల్ని గిల్లుకోవాలన్నా గిల్లుకోవచ్చు, కొంచెం ఎక్కువ టైం పట్టినట్టు అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా మనం ఆకుల్ని తీసుకోవాలండి. చూడండి, ఇక్కడ పొనగంటాకు ఒక ఆకండి, ఒక ఆకు వచ్చే చోట ఆరేడు ఆకులు వచ్చినాయండి. నాకు చాలా విచిత్రంగా అనిపించింది, నేను ఎప్పుడు చూడలేదండి ఇలాగ. అంటే క కవల పిల్లలు ఎలా పుడతారో అలాగే ఒక ఆకు వచ్చే చోట ఆరేడు ఏంటండి చాలా ఉన్నాయి అసలు. చాలా విచిత్రంగా అనిపించింది, అందుకే నేను క్లోజప్లో తీసానండి మీకు చూపించడానికి. ఇది నా కుండీలోదేనండి ఈ ఆకు. అంటే అప్పుడప్పుడు ఇలాగ కుండీలో పెంచుకుని కట్ చేసుకుని తెచ్చుకుంటాను. ఈ ఆకుని మొత్తం ఇలా తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఆ ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది గోధుమ నూకతో నుండి తయారు చేసే ఒక రెసిపీ అండి. ఇది గోధుమ నూకతో పొనగంటాకు కిచిడి అనమాట. ఇది దీనికి టమాటాలు, బంగాళదుంప, క్యారెట్, పచ్చిమిరపకాయలు, అల్లం, అలాగే ఉల్లిపాయలు, మనకు కావాల్సిన వెజిటేబుల్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు, బంగాళదుంప, టమాటా, అలాగే కొంచెం దొండకాయలు, క్యారెట్, క్యాప్సికము, అల్లం, పచ్చిమిరపకాయ ఇలా తీసుకున్నానండి. తీసుకుని ఇవన్నీ కూడా మనం తాలింపు వేసుకుని ముందు అందులో వేసేసుకునండి. తర్వాత పొన్నగంటాకు వేసుకుంటాం అనమాట. మంచి కలర్ఫుల్గా ఉందండి ప్లేటు కదండి. తర్వాత గోధుమ నూక కూడానండి, మనం బయట ప్రాసెస్డ్ది కాకుండా మనం గోధుమలు కొనుక్కుని ఆడించుకుని తెచ్చుకుంటే బాగుంటుందండి. మొరింగ అంటే నూక కింద మనం ఆడించుకుని తెచ్చుకుని జల్లించుకున్న తర్వాత ఎండలో పెట్టుకుని ఒక బాక్స్లో పోసుకుంటే ఇలాగా నూక రెడీ అవుతుందండి. అదైతే ఇంకా బాగుంటుంది మనకి హెల్దీగా చేసుకోవాలనుకుంటే. తర్వాత ఒక మూకుడు పెట్టుకుని దాంట్లో నూనె వేసుకొని తర్వాత ఏంటంటే తాలింపులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మనకి ఇష్టం అండి ఏవైనా తాలింపులు వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకుని తర్వాత ఈ అల్లం అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ కూడా వేసుకుని ముందుగా ఒకసారి అటు ఇటు వేయించుకోవాలండి. కొంచెం అవి ఒక మాదిరిగా మగ్గిన తర్వాత ఈ క్యారెట్ ముక్కలు అలాంటివన్నీ కూడా వేసుకోవాలండి. క్యా క్యారెట్ ముక్కలు, క్యాప్సికము, బంగాళదుంపలు ఇవన్నీ కూడా వేసేస్తున్నాను. వేసి మళ్ళీ కాసేపు మగ్గనిచ్చిన తర్వాత బంగాళదుంపలు కూడా వేస్తానండి. కాసేపు మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు టమాటాలు అవి వేసుకోవాలండి. పొన్నగంటాకు వేసేసుకున్నాను. పొన్నగంటాకు వేసుకుని అలా కాసేపు అటు తిప్పిన తర్వాత టమాటా కొంచెం మెత్తగా ఉంటుంది కదండి, అందు గురించి లాస్ట్లో వేస్తానండి. ఆ టమాటా కూడా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత అటు ఇటు తిప్పి కాసేపు బాగా మగ్గనివ్వాలన్నమాట. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. అంటే కళ్ళుప్పు వేస్తాను నేను, ఆరోగ్యానికి మంచిదని. కళ్ళుప్పు వేసుకొని అటు ఇటు తిప్పిన తర్వాత మనం వాటర్ పోసుకోవాలండి. అంటే ఎలా అంటే ఒక కప్పు గోధుమ నూక వేసుకుంటే రెండు కప్పు వాటర్ వాటర్ పడుతుందండి. మీరు చూసుకోండి, ప్రాసెస్డ్ బయట మీరు కొనుక్కున్నదైతే ఇంకొంచెం తక్కువ పట్టవచ్చు. మీరు చూసుకుని వేసుకోండి, మగ్గకపోతే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. నేనైతే గోధుమలు కొని ఆడించిన నూక కాబట్టి ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ పోసుకున్నానండి. అలాగే నేను రెండు కప్పులు తీసుకున్నానండి గోధుమ నూక. తీసుకుని దానికి నాలుగు కప్పులు వాటర్ పోసుకుని అవి మరిగిన తర్వాత ఈ విధంగా గోధుమ నూక కూడా అందులో వేసేసానండి. వేసిన తర్వాత బాగా మగ్గనివ్వాలన్నమాట. అంటే అటు ఇటు కలిగి తిప్పండి, దానికి మళ్ళీ మూత పెట్టుకోవాలి. చిన్న మంటలో సిమ్లో పెడితే చక్కగా మగ్గిపోద్దండి. మగ్గిపోయిన తర్వాత అసలు రెడీ అయిపోద్ది. చాలా బాగుంటుందండి ఇది. అసలు దీన్ని ఆ బౌల్లోకి అలాగే సర్వ్ చేసుకుని తినేయించండి. ఎందుకంటే అన్ని వెజిటేబుల్స్ అందులో కలిసి ఉన్నాయి కదండి. అందులోని గోధుమ నూక చాలా మంచిదండి, షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది ఇది. అలాగే వెజ్ ప్రేమికులు కూడా అన్నీ హెల్దీగా మనకి అన్నీ కూడా లోపలికి వెళ్తాయి అన్నమాట. కాబట్టి నేను వెజిటేరియన్ అండి, అందు గురించి చెప్తున్నాను. వెజ్ వెజిటేరియన్ తినేవాళ్ళు ఎవరన్నా కూడా పోషక విలువలు అన్నీ ఉంటాయండి. అంతేకాకుండా అలాగే తినేయచ్చండి. అలాగే మనం రైస్ కింద ఇలా పెట్టుకుని, నేను చూడండి కర్రీ వేసుకున్నాను, శనగలు గోంగూర కర్రీ, కొంచెం పప్పుచారు, పెరుగు, అలాగే ఉల్లిపాయ నిమ్మకాయ కూడా పక్కన పెట్టుకున్నానండి. ఇంకా అలా తింటే ఉంటుందండి, సూపర్ అండి. హెల్దీయే కాకుండా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. హెల్దీ రెసిపీయే కాకుండా టేస్టీ రెసిపీ అండి ఇది. వెజ్ ప్రేములకు ప్రేమికులకు కూడా చాలా రకాలు ఉంటాయండి, అందులో కూడా చాలా టేస్ట్లు ఉంటాయి. కాబట్టి ఎన్వి ప్రేమికులు కూడా దీన్ని ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ట్రై చేసిన తర్వాత. బాగుందా అండి నా రెసిపీ? అసలు నిమ్మకాయ అది తింటూ నిమ్మకాయ ఇలా తింటుంటే మనకి ఉల్లిపాయ మీద నిమ్మకాయ పిండి తింటుంటే సూపర్ ఉందండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో, ఉంటానండి.